అన్న, betting apps గురించి మీరు ఏమంటారు? betting apps చాలా మంది ఇన్స్టా ఇన్ఫ్లుయెన్సర్స్ అండ్ సెలబ్రిటీస్ కూడా దాన్ని ప్రమోట్ చేస్తున్నారు. దీన్ని మీరు ఏమంటారు?
అన్న, betting apps అనేది దాని మీద నేను ఏమంటాను, ఒకటే కామెంట్ చేస్తాను. ఎవరైనా కానీ betting apps జోలికి వెళ్ళకూడదన్న. ఫస్ట్ ఏం థింక్ చేయాలంటే తన దగ్గర ఎంత ఉంది అమౌంట్ ఏంటి అనేది గమనించాలి. మన స్థాయి ఏంది, మన స్తోమత ఎంత అనేది గమనించి దాని జోలికి వెళ్ళాలన్న. సో మన స్థాయి ఎంత, మన స్తోమత ఎంత అని గమనించి దాని జోలికి వెళ్ళాలి. అంతేగాని విచ్చలవిడికతనంతో పోకూడదన్న. ఎందుకంటే బెట్టింగ్ షాప్స్ చాలా నరకం అన్న.
చాలా మంది betting apps అనగానే చాలా మంది ఇన్ఫ్లుయెన్సర్స్ తోని ఇన్ఫ్లుయెన్స్ అయిపోతున్నారు జనాలు కూడా, చాలా మంది ఆత్మహత్యలు జరుగుతున్నాయి.
అవునవును.
దీని మీద మీరు ఏమంటారు?
ఇన్ఫ్లుయెన్సర్ ఏం చేస్తారంటే కొంచెం ఫేమస్ అయిన తర్వాత వాళ్ళు ప్రమోట్ చేస్తారు. ఈ ప్రమోట్ చేయడం వల్ల ప్రమోట్ చేసిన వాళ్ళ కంపెనీ వాళ్ళు వాళ్ళకి ఇస్తారు. సో ఆ కంపెనీ వాళ్ళు ఇవ్వడం ఏమో కానీ ముందు చెడిపోయే వాళ్ళు మాత్రం యువత ఫస్ట్, తర్వాత యువత, తర్వాత పబ్లిక్ ఏం చేస్తున్నారంటే పోతే పోతుంది మహా అంటే 1 లక్ష 2 లక్షలు వస్తే లక్షలు లక్షలు వస్తాయి కదా ఆశతో, ఆ ఆనందంతో, ఆ ఎగ్జైట్మెంట్ తో ఈ బెట్టింగ్ యాప్లు కాస్తున్నారన్న. సో ఇలాంటి betting apps కు దూరంగా ఉండాలన్న. ఎవరైనా కానీ పెద్ద పెద్ద సెలబ్రిటీస్ వాళ్ళు ఏం చేస్తున్నారంటే దాన్ని ప్రమోట్ చేయడం కోసము చాలా చాలా ప్రమోట్ చేసేస్తున్నారు. సో వాటిని ప్రమోట్ చేయకుండా గవర్నమెంట్ అడ్డుకోవాలి. ఫస్ట్ సెంట్రల్ గవర్నమెంట్ అడ్డుకోవాలి, తర్వాత రాష్ట్ర గవర్నమెంట్ లో అడ్డుకోవాలి.
అంటే దీంట్లో చాలా పెద్ద సెలబ్రిటీస్ ప్రమోట్ చేస్తున్నారు కదా, దానికి మీరు ఏమంటారు?
అవును అన్న, ఎంత పెద్ద ప్రమోట్, ఎంత పెద్ద సెలబ్రిటీ ప్రమోషన్ చేసినా కూడా ఇక్కడ గమనించాల్సింది ఏంటంటే మనం గమనించాలి, మనలో శక్తి ఎంత ఉంది, మనకు మైండ్ ఉందా లేదా, మనకు ఒకటి ఉంటే ధమాక్ అనేది ఒకటి ఉంటుంది కదా, దాన్ని థింక్ చేసుకొని దానిలో ఒకటి మన దగ్గర ఉన్న స్తోమతను బట్టి, మన దగ్గర ఉన్న స్థాయిని బట్టి మనం దాని జోలికి వెళ్ళాలి. వాళ్ళు ఎవరో ప్రమోట్ చేశారు, మన హీరో కానీ, మనకు తెలిసిన క్యారెక్టర్ ఆర్టిస్ట్ కానీ, ఏదో ఇన్ఫ్లుయెన్సర్ కానీ, ఒక యూట్యూబర్ కానీ చేశారని చెప్పి దాని జోలికి వెళ్తే మనమే నాశనం అవుతాం. సో వాళ్ళు చేయకూడదని చెప్తున్నాను.
Thank you.
Welcome అన్న.